సమస్య: జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు నేను మానసికంగా ఎంతో బాధపడతాను. వారు నాకు ఉపకారులైన, అపకారులైన వారిని గురించి నాకెందుకో విపరీతమైన ఆవేదన. చనిపోయిన వారిని గురించి పోయారని బాధ. ఉన్నవారు సరిగ్గా లేరే అని బాధ. దీనికి పరిష్కారం ఏమిటి?
శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పణ్డితాః.
పరిష్కారం: నీది కేవలం మానసిక దౌర్బల్యం. ఎవరిని గురించి నిజంగా బాధపడాలో ఎవరిని గురించి బాధపడక్కరలేదో నిర్ణయించుకోలేకపోతున్నావు. వివేకం గల వాళ్ళు ఎవరూ చనిపోయిన వాళ్ల గురించి గానీ బ్రతికున్న వాళ్ల గురించి గానీ బాధపడరు. ఎందుకంటే లోకంలో ప్రతివాడు వాడు పుణ్యపాపాలను అనుభవిస్తుంటాడు. ఇతరులు బాధపడినంత మాత్రాన వాడు సుఖదుఖాలలో ఏ మార్పు రాదు. అది దైవలీల. కనుక నీవు ఏదో సాధిద్దామని బాధపడడం తప్పు.